సిలువలో వేలాడే నీ కొరకే.
ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మార్కు రాసిన సువార్త ఒకటవ అధ్యాయం ఏడవ వచనం చూసినట్లయితే, మరియు అతడు నాకంటే శక్తిమంతుడొకడు నా వెనక వచ్చుచున్నాడు, నేను వంగి ఆయన చెప్పులు వారును విప్పుటకైనను పాత్రుడను కాను. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే ఆనాడు రెండు వేల సంవత్సరాల క్రితమే దేవుడు ఈ యొక్క భూమిపైకి వచ్చినప్పుడు ఆ యొక్క మానవుడ మానవ రూపంగా ఆయనకు ఈ లోకానికి వచ్చినప్పుడు, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే అందరికీ బాప్తీసం ఇస్తున్నాడు అనమాట. బాప్తీసం ఇస్తున్నప్పుడు యోహాను ఆ యొక్క వరుసలో కూడా యేసు ప్రభు నిలబడి ఉన్నాడనమాట. ఆయన వస్తున్నప్పుడు ఆయన తోటి వారికి ఏం చెప్తున్నాడంటే, ఆయన వస్తున్నాడు చూడు, ఆయన చెప్పులు వారును విప్పుటకైనా నేను యోగ్యుడను కాదని చెప్తున్నాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే దేవాది దేవుడికి అలాగా ఆయన చెప్పును వారును విప్పుటకైనా యోగ్యు యోగ్యుని కానని చెప్తున్నాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ సమయంలో మనం చూసినట్టు ఆయన యొక్క తగ్గింపు చూసి చూడాలన్నమాట. అదే తగ్గింపు మనం అందరం కూడా కలిగి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఒక సేవకుడు వస్తే ఆ సేవకుడు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకు ఇబ్బందుల నుంచి వచ్చి దేవుని యొక్క సువార్తను, దేవుని యొక్క పరిచర్యను, దేవుని యొక్క సహాయం ద్వారా చేస్తుంటే ఆ యొక్క సేవకుని ఆ యొక్క సేవకుడిని కామన్ చేయడము, అదేవిధంగా కిండలుగా మాట్లాడడము, అదేవిధంగా ఎంతోమంది విశ్వాసులు మనం చూసినట్లయితే అలాంటి వారుగా ఉంటున్నారు. ఏ యొక్క సేవకులు కానీ అదేవిధంగా నిందించి మాట్లాడకూడదు అనమాట. ఇంకొక సేవకుడు, ఆ యొక్క సేవకుడు గురించి ఇంకొక వ్యక్తి కూడా చెడుగా మాట్లాడకుండా మనం చూసుకోవాలన్నమాట. చాలా మంది మనం చూసినట్లయితే గర్వం అనేది ఎక్కువ అనమాట. ఒక వ్యక్తిని పడగొట్టేది అనేది మాత్రం ముఖ్యంగా వారు ఊహిస్తున్న గర్వమే. నేను ఆ యొక్క వ్యక్తి ద్వారా బాగా గొప్పవాడిని, ఆ వ్యక్తి కంటే నేను బాగా డబ్బున్నవాడిని, ఆ వ్యక్తి కంటే నేను బాగా రంగు కలిగిన వాడిని, అందం అందం కలిగిన వాడిని అని చెప్పుకుంటూ వెర్రవీగుతుంటారు అనమాట. అందం కాదు, ఈ యొక్క గర్వం కాదు, కానీ దీన మనసు దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. ఆనాడు కూడా యోహాను వచ్చి ఒక తగ్గించే స్వభావం, చెప్పులు వారిని విప్పుటకైనా నేను యోగ్యుని కాదు. ఆయన బాప్తిసం ఇచ్చింది మాత్రం యోహాను అయినప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తుకి ఆయన చెప్పున వారిని విప్పుటకైనా నేను యోగ్యుని కాదు. అదేవిధంగా ఇక్కడ చూసినట్టు అదే స్థానంలో ఇక్కడ ఉన్నట్టయితే మనం కొంతమందిని చూసిన, అబ్బా నేనే దేవుడికి యేసు ప్రభుకి బాప్తిసం ఇచ్చిన గొప్పలు వీరలు వెగుతారనమాట. అటువంటి వారిగా లేకుండా ఆయన ఏం చెప్ తన్ను తాను తగ్గించుకునేనాడు యోహాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా తన్ను తాను తగ్గించుకొని దేవుని నామాన్ని హెచ్చించి పరిశుద్ధంగా యథార్థంగా జీవించి దేవుని యొక్క సహాయం ద్వారా, దేవుని యొక్క చిత్తం ద్వారా మనము ముందుకెళ్తే దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరము, దీన మనసు కలిగిన వారు దేవుని కుమారులు అనమాట. అటువంటి వారిదే పరలోక రాజ్యమని మత్తయి రాసిన సువార్తలో చెప్పబడి ఉన్నది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా దీన మనసు కలిగి తగ్గించే స్వభావం కలిగి ఉండవాలని ప్రభు మనకి ఈ రోజున దేవుని యొక్క వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు అనమాట. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు మనకి ఇచ్చిన అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాం, అందరము కళ్ళు మూసుకున్నట్టయితే. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, తన్ను తాను తగ్గించుకున్నవాడు, అదేవిధంగా దేవా పరలోక రాజ్యం అటువంటి వారిదని చెప్పి ఉన్నారు తండ్రి. మీ చిత్తానుసారంగా మేము తగ్గించుకొని, మమ్మల్ని మేము తగ్గించుకొని నీ నామాన్ని మహిమపరుస్తున్నాము తండ్రి. రెండు వేల సంవత్సరాల క్రితమే యోహాను అనే భక్తుడు ఒక తగ్గింపును మాకు మాదిరిని మాకు చూపించున్నారు నాయన. అదేవిధంగా ఇక్కడ కూడా నాయన ఈ యొక్క సమాజంలో చాలా మంది నాయన గ- గ- గర్వంగా విర్రవీగుతున్నారు నాయన. అటువంటి వారిగా లేకుండా తన్ను తాను తగ్గించుకొని పరిశుద్ధంగా, యథార్థంగా, నమ్మకంగా మీకు ఇష్టడుగా జీవించేట గొప్ప కృపను దయచేయమని ఈ యొక్క వాక్యం ద్వారా సూటిగా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిన మాటను బట్టి ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.